లెఫ్ట్గా ఉండాలి.
ఆ!
ఓకే, పర్లేదు, మీరు చూడండి.
థర్డ్ మీద అయినా?
క్లచ్ నొక్కాలి ఫుల్గా. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, ఓకే, పర్లేదు, లెఫ్ట్గా ఉండండి, ఆడే వెళ్ళిపోతారు, కంగారు పడడం అసలు. ఓకే, ఓకే, రైట్
మా ఎదరలేదన్న
రైట్ రైట్,
సేమ్ ఫోర్త్ కూడా అంతే కదన్నా ఇప్పుడు? మన ఇవాళ కాదు, మామూలుగా ఫోర్త్ కూడా అలాగే ఉంటదిగా సేమ్.
ఓకే, దాని కిందకే పోతు.
ఆ! అదే సేమ్ ఇలాగే ఉంటది ప్రాసెస్.
ఓకే, ఓకే. మొదటి రోజు మీరు ఇలా ఇంత తోలుతున్నారంటే చాలా టాప్ అసలు. ఓకే, వెళ్ళిపోవచ్చు. ఓకే, అలాగే వెళ్ళిపోవచ్చు. రైట్, బ్రేక్ చేసుకోండి. ఓకే, క్లచ్ మీద కావాలి ఉండాలి లైట్గా, జస్ట్ ఆన్.
ఆ! ఆ!
ఓకే, నెక్స్ట్ మీదకి వెళ్ళిపోండి. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోండి అంతే. రైట్, వెళ్ళిపోవచ్చు. కంగారు పడద్దు, టెన్షన్ పడద్దు.
ఆ! ఓకే. ఓకే.
చాలా లెఫ్ట్గా ఉండాలి ఈ పక్కనే.
ఆ!
ఎంత లెఫ్ట్గా ఉంటే అంత మంచిది అనమాట.
ఆ! ఓకే.
ఓకేనా? ఎంత లెఫ్ట్గా ఉంటే అంత మంచిది, ఇబ్బంది పడకూడదు అసలు. ఓకే ఓకే ఓకే, లెఫ్ట్గా ఎంత లెఫ్ట్గా ఉంటే అంత మంచిది.
ఆ!
బాగా లెఫ్ట్గా ఉండాలి, ఫుల్ లెఫ్ట్ అనమాట. ఓకే, టెన్షన్ పడకూడదు. మొదటి రోజు ఈ విధంగా ఉందంటే చాలా టాప్ అనమాట. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, ఓకే ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, కొంచెం బ్రేక్ టచ్ చేయండి. ఓకే, వెళ్ళిపోవచ్చు. ఓకే ఓకే, ఎట్లా కదండి. ఓకే, రైట్, వెళ్ళిపోవచ్చు. రైట్, వెళ్ళిపోవచ్చు. ఓకే,
ఏంటన్నది?
వాటర్ బాటిల్. రైట్, వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోండి అంతే.
ఓకే.
Okay, very good. Okay okay, right, అంతే, అలా వెళ్ళిపోవడం ఇంకా. ఓకే, స్లో, కొంచెం బ్రేక్, అంతే. ఓకే, అలా వెళ్ళిపోవడం. రైట్,
నేను కొంటా అక్కడ కారు, నువ్వు బాధపడకు.
ఓకే, స్లో, కొంచెం brake.
Okay okay.
Okay okay, కొంచెం బ్రేక్ చేసుకోండి. కుదుపుల్లో గేర్ మార్చండి, గేర్ మార్చేయాలి కుదుపుల్లో.
ఆ,
ఓకే, రైట్, స్లోగా రమేష్.
రమేష్ కారా? ఓకే.
ఓకే ఓకే, రైట్, లేవచ్చు, కచరీలు ఇచ్చేయండి. కుదుపుల్లో చాలా స్లోగా ఉండాలి, నిదానంగా ఉండాలి కుదుపుల్లో.
ఆ, ఓకే ఓకే అన్న.
గోతుల్లో చాలా లెఫ్ట్గా ఉండాలన్నమాట.
ఓకే.
లెఫ్ట్కి రెండు టైర్లు పడకుండా లెఫ్ట్ సైడ్ ఒక టైర్ పడేసి క్రాస్కి ఎక్కేయాలి టైర్ అనేది.
ఆహా, ఓకే.